సో మీ ఇంట్లో కూడా అంతే, like they come and tell you, అమ్మ ఇది అలా అయింది.
ఆ! పక్కా. They to me, yes. Anything అసలు ఏది అసలు.
యూజువల్లీ మీరు కెప్టెన్ ఆఫ్ the ship కదా?
అలాగేమనను. రాజశేఖర్ గారే కెప్టెన్ ఆఫ్ the ship.
అవునా?
అల్టిమేట్‌గా మా ఇంట్లో ఏది ఏం చేయాలన్నా తనకిష్టం లేకుండా ఏది జరగదు.
Okay.
But there are certain things వచ్చి ఆయనతో చెప్పకుండా మేము మాట్లాడుకొని కొన్ని చేసేవి ఉంటాయి. But they are like not like major things, చిన్న చిన్నవి.
చిన్న చిన్నవి. ఆ!
సో మెజారిటీగా డెసిషన్స్ ఏదున్నా కూడా or anything in the house will go according to him because he is such a nice person. అంటే it's not that ఏదో మనం ఒక మనిషి ఒక ఇంట్లో ఒక హిట్లర్‌లా ఉంటాడు. ఆయనతో చెప్పకుండా మన అట్లాగే ఉండదు. ఆయన ఏంటంటే he is Shivani Shivathmika కంటే చిన్న పిల్లాడిలాగా ఉంటారు ఆయన. He is such a nice person. అందుకని both the kids also they love వాళ్ళ డాడీ. ఆయనకి ఏదన్నా అబద్ధం చెప్పాలంటే వీళ్ళు చాలా బాధపడిపోతారు. అలాగా ఉంటుంది ఆయనతో relationship for them or to me. బయట ఎవరేం మాట్లాడుకున్నా మనకు అనవసరం గానీ, వాటెవర్ we Rajasekhar గారికి ఏది నచ్చుతదో అదే చేస్తాం. మేము ముగ్గురమే. అంటే we don't mind doing that.
అంతే, obviously.
Because he was never like చెయ్యాలని ఎప్పుడు ఉండదు కాబట్టి, అరే! ఆయనకి నచ్చని పని మనం చేయకూడదు కదా! అని మాకే ఉంటుంది కాన్షియస్. అట్లా ఉంటుంది తన behaviour. So he is the captain of the ship.
And అంటే మీరు, I think you're behind the మీరు ఏదైనా అయింది అంటే ఏదైనా ఇష్యూ అయిందనుకోండి.
Yeah! I run everything. Yeah! అవును.
గబుక్కుమని ఆయన ఏమైనా పుసుక్కుమని ఏమైనా అనేసారా?
హ్మ్.
మీరు ఖచ్చితంగా you will make sure మీరు కూడా మైక్ తీసుకొని దాన్ని కరెక్ట్ చేసి, లేదు, because as a wife మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
He didn't mean this, this is the way ఇలా అని మీరు చెప్తారు.
కరెక్ట్.
తర్వాత మీరు ఇంటికెళ్ళి డిస్కషన్ పెట్టుకుంటారు. ఎందుకు ఇట్లా మీరు అడుగుతారా? అలా కాదండి, ఇలా మీరు చెప్పింది ఇలా కన్వే అవ్వలేదు.
ఆహాహా! అవును. అవును.
ఇలా చెప్పకూడదు మనం, ఇలా చెప్పాలని మీరు చెప్తూ ఉంటారా?
అస్సలు ఇంక తర్వాత ఇంటికెళ్ళాక డిస్కషన్ ఉండదు మాకు. ఎందుకంటే ఆయనకి అర్థమైపోతుంది అప్పుడే.
ఆ!
నేను చెప్పినప్పుడే he definitely understands, okay. ఇది కరెక్ట్, జీవితం నన్ను ఏదైతే ఎలాబరేట్ చేసి చెప్పిందో అది కరెక్ట్ అని తనకి తెలుసు కాబట్టి he never దాని గురించి ఎప్పుడూ డిస్కషన్ ఉండదు. ఎట్ టైమ్స్ మాకు గొడవలు అయిపోతాయి. అసలు మేము చెప్పినా కూడా ఆయన కాదు అని మాట్లాడేస్తారు.
హ్మ్.
అప్పుడు మేము ఇంటికెళ్ళి మాట్లాడుకుంటాం. అప్పుడు ఆయన అంటారు, "నేనేమన్నా తప్పు చేశానా?"
హ్మ్.
అంటారు. One thing he'll ask us. మేము ముగ్గురం కూర్చుంటాం. సో then we'll say తప్పు కాదు.
ఒక చిన్న రౌండ్ టేబుల్ లాగా.
రౌండ్. సో then తప్పు కాదు. మీరు చేసిందే కరెక్ట్. కానీ అది చాలామంది యాక్సెప్ట్ చేయలేరు. 80% ఆఫ్ the people దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. చేయకుండా మనల్ని తప్పంటారు. సో అది మనం ఫేస్ చేయాలి ఫ్రమ్ టుమారో, అంతే. So we should be mentally prepared అని చెప్తాం ఆయనకి. That's it. So ఆయన కూడా that's it.
And that's end of discussion.
End of it. అయితే నేను చేయకుండా ఉండుంటే మనకి పీస్‌ఫుల్‌గా ఉండేవాళ్ళమి. ఇప్పుడు డెఫినిట్‌గా దీనికి మనం కౌంటర్స్ ఇవ్వాలి. ఫైట్ చెయ్యాలి, చేద్దాం. But we will never give up. ఏదో మనం రాజశేఖర్ గారు తప్పు చేశారన్నది కాదక్కడ. రాజశేఖర్ గారు ఏం రైట్ చేశారన్నది మనం చెప్పాలి. కానీ మెజారిటీ ప్రపంచం ఎలా ఉంటుందంటే, రాజశేఖర్ గారిదే తప్పు అని చెప్పాలి అని చూస్తారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి కొంచెం బెటర్ పొజిషన్‌లో ఉండొచ్చు మనకంటే. ఫేమ్ వైస్ అవ్వచ్చు, మనీ వైస్ అవ్వచ్చు, పాపులారిటీ వైస్ అవ్వచ్చు, ఎలాగైనా. సో వాళ్ళతో మనకెందుకు? సో అందుకని మన రాజశేఖర్ గారిదే తప్పని చెప్పేస్తే పోలే అన్నట్టు ఉంటుంది. సో మనం ఓపెన్‌గా అలాంటిది జరిగినప్పుడు all out we'll go and fight and we will prove how we are right.
Correct.
దానికి we'll be with him. That support is always there.
అంటే
But discussion అనేది ఉంటుంది. ఇది మాట్లాడి ఉండొచ్చా? మాట్లాడకుండా ఉండొచ్చా? బట్ ఆ సిట్యుయేషన్‌లో మాట్లాడాలి. అది మాట్లాడకుండా ఆపుకోవడం అనేది దానికి చాలా ఒక కైండ్ ఆఫ్ ప్రిపరేషన్ కావాలి. దానికి ఒక డిఫరెంట్ బిహేవియర్ కావాలి. ఎదటొకటి వెనకొకటి మాట్లాడడానికి దానికి నిజంగా చాలా టాలెంట్ కావాలి. ఓపెన్‌గా, ఫెయిర్‌గా, ఫ్రాంక్‌గా ఉండే వాళ్ళకి అది కష్టం. And we know how Rajasekhar గారు is. So అందుకని ఆయనను అలా ఉండమని చెప్పడం కంటే let him be what మీకు ఆయనకు నచ్చినట్టు ఆయన ఉండనివ్వండి. నిజంగా if some issue comes, we will fight. When we are not wrong, మనకి ఫైట్ చేయడానికి మనం ఎందుకు భయపడాలి అన్నది is what we.